చిన్నగొట్టిగల్లు మండల పార్టీ అధ్యక్షుడు బెల్లంకొండ మురళి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మాజీ డీసీఎంఎస్ చైర్మన్, వైసీపీ నేత సహదేవరెడ్డి తీరుపై మండిపాటు జరిగింది. టీడీపీ నేతలపై సహదేవరెడ్డి చేస్తున్న ఆరోపణలని అవాస్తవమని పేర్కొన్నారు. టీడీపీ కార్యకర్త బాలిరెడ్డి భరత్ రెడ్డిపై దాడి చేయించింది సహదేవరెడ్డి అని, బాకరపేటలో సాగిరి భూపాల్ మామిడి చెట్లు నరికివేశారని సహదేవరెడ్డి ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఇతరుల భూములు ఆక్రమించి చెట్లు నాటితే రైతులే కూల్చేశారు. ఇక మారసానివారిపల్లిలో పురుషోత్తం రెడ్డి చింత చెట్టు నరికేశారన్నారు. జయమ్మ భూమిలో ఉన్న చెట్టును రెవెన్యూ అనుమతులతో కోర్టు ఉత్తర్వుల మేరకు తొలగించారని పేర్కొన్నారు. వైసీపీ నాయకులు పురుషోత్తం రెడ్డి, అతని కుటుంబ సభ్యులపై విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. ఇక పురుషోత్తం రెడ్డి మొబైల్, బంగారం, పనిముట్లు దోచుకెళ్లారని, దీన్ దార్లపల్లి పంచాయతీలో దొనకొండ సుబ్రహ్మణ్యంపై దాడి చేశారని సహదేవరెడ్డి పచ్చ మీడియాలో పిచ్చి రాతలు రాయించాడని పేర్కొన్నారు. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దారి కోసం కొక్కింటి శంకరపై దాడి చేసింది ఎవరు అని ప్రశ్నించారు. ఇక దారి సమస్యతో పరస్పరం దాడులు చేసుకుంటే టీడీపీకి అంటగడతారా అని ప్రశ్నించారు. ఇక మట్లువారిపల్లెలో 25 మంది రైతు కుటుంబాలు వెళ్లే మార్గాన్ని రిటైర్డ్ లెక్చరర్ కంచె వేసి అడ్డంకులు సృష్టించారు. ఆ దారి కూడా ప్రభుత్వం భూమిలోనే ఉంది. ఎస్ఐ సమస్య పరిష్కారానికి వెళ్తే దౌర్జన్యం చేశాడని అసత్య ఆరోపణలు చేశారని వెల్లడించారు. పై అంశాలన్నింటినీ సాక్ష్యాధారాలతో నిరూపించేందుకు సిద్ధమన్నారు. ఇక మీకు దమ్ము ధైర్యం ఉంటే పై అంశాలపై చర్చకు రావాలని ఎమ్మెల్యే పులివర్తి నానిగారు ఎలాంటి రౌడీయిజాన్ని, దౌర్జన్యాలను ప్రోత్సహించరు, సహించరు అని తెలిపారు. ఇక రౌడీజం చేస్తే నిర్మోహమాటంగా కార్యక్రమాలకు రావద్దని ఎమ్మెల్యే నానిగారు స్పష్టం చేశారు.
ఎవరిది ఆ భూమి? వెండి కంఠం జయమ్మది. దాంట్లో చెట్టుని కోర్టు ఆదేశానుసారం రెవెన్యూ అధికారుల ఇన్ఫర్మేషన్తో ఆ చెట్టును తొలగించడం జరిగింది. వైసీపీ నాయకులు బయట వ్యక్తుల్ని, రౌడీల్ని పిలిపించి వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని రక్తస్రా గాయాలతో కొట్టి వేధించి వాళ్ళకి ఇప్పటికీ కూడా వాళ్ళ మొబైల్ తీసుకువెళ్ళిపోయినారు, బంగారు చైన్ తీసుకువెళ్ళిపోయినారు, వాళ్ళది వుడ్డు రంపం ఉంటుంది, దాన్ని ఇంతవరకు ఇప్పటికీ రికవరీ చేయలేదు ఇప్పటికి కూడా. ఇంకొకటి, దీందారవల్లి పంచాయతీలో దొనకొండ సుబ్రహ్మణ్యంని దౌర్జన్యం చేసి కొట్టినారు అని చెప్పినారు. మీకు మీ ప్రభుత్వంలోనే వీళ్ళని కొక్కంటి శంకరయ్యని దారుణంగా కొట్టి మీరు దౌర్జన్యం చేసి అతని భూమిలో కూడా దారి ఇవ్వమంటే అతన్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి దారి ఇవ్వలేదు. ఇప్పటికీ అలానే ఉంది. వాళ్ళు ఎవరు గొడవ పడుకున్నారో అది దారి సమస్య. తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం?
దాన్ని పార్టీకి రుద్దినారు. తర్వాత దిగువూరు పంచాయతీలో మట్లివాళ్ళపల్లికి ఒక రిటైర్డ్ లెక్చరరు దాదాపుగా 25 మంది రైతుల పైన ఆ దారి అవసరం ఉంది. వైసీపీ గవర్నమెంట్ వస్తానే దౌర్జన్యంగా గేటు వేసి, పెద్ద కంచెలు గేటు వేసి ఆ పక్క ఈ పక్క, అది కూడా ఆక్రమించింది గవర్నమెంట్ స్థలాన్ని, పరంబోకు కాలువని ఆక్రమించి రైతులు పోయేదానికి అడ్డంకులు చేసినారు. దాంట్లో ఎస్ఐ గారు వచ్చి దౌర్జన్యంగా చేశారని చెప్పారు. ఒక్కసారి మీరు విచారించండి అయ్యా. తర్వాత ఈయన ప్రెస్ రిపోర్టర్ మీద దౌర్జన్యం చేశారంట. మీరు చెప్పేదానికన్నా కొంచెం సిగ్గుండాలా? మీరు మా పార్టీ కార్యకర్త పైన దౌర్జన్యం చేసి దుర్భాషలాడి మీరు రౌడీజం చేస్తే మా మొత్తం చైతన్య పైన మీరు దౌర్జన్యం చేసినారు. మీరు ఆ ఊర్లో విచారిస్తారా? మీరు ఒకసారి, మీరు విలేకరులు ఒకసారి విచారించండి, నిజాలు నిజాలు తెలుసుకుందాం. ఇన్ని చేసినారు, ఇవన్నీ కూడా మేము సాక్ష్యాధారాలతో సహా మీకు వివరిస్తాం, మీకు నిరూపిస్తాం. మీకు దమ్ముంటే రండి, చర్చికి రండి. మీరు ఇచ్చిన 5 పాయింట్స్ మేము నిరూపిస్తాం. మాకు మా ఎమ్మెల్యే గారు ఈ అధికారం వచ్చినా కూడా ఎవరైనా మా పార్టీ వాళ్ళు కూడా మేము కూడా చెప్పుంటాం, ఎందుకన్నా మన కష్టపడినారు, ఎందుకు వాళ్ళు ఏమన్నా మాట్లాడారు, వద్దు, ఇక్కడ ఎలాంటి రౌడీజాన్ని దౌర్జన్యాన్ని నేను సహించను, నేను ఎంకరేజ్ చేయను, ఎవరైనా నాకు అలాంటి వాళ్ళు వద్దు. నిర్మోహమాటంగా ఆయన నా కార్యక్రమాలకు రావద్దని మొగమని చెప్తున్నాడు. మీరు ఏదైనా ఒక్కటి మాది అవినీతి చేసినట్టు కానీ దౌర్జన్యం చేసినట్టు కానీ మాది ఏదైనా ఒక్కటి చూపించండి. అయ్యా వైసీపీ నాయకులారా, మీరు మీ ప్రభుత్వం వస్తానే మా కార్యకర్తల్ని పెన్షన్లు పీకేసినారు, ఎన్ని ల్యాండ్లు ఆక్యుపై చేసినారు, అవన్నీ తీయాలా? మీరు ఎన్ని ఆ ల్యాండ్లు ఆక్యుపై చేసి తీసేయాలా? మేమంతా మీరు ఇవన్నీ పెట్టినారే మేము చేసినామని ప్రజలకు చేసినాం, మేము పార్టీలకు అతీతంగా ప్రజలకు చేసినాం, మేము రైతులకు చేసినాం. మేము ఒక్క దౌర్జన్యం చేసి ప్రూఫ్ చూపించండి. ఎస్ఐ గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఎస్ఐ గారి మీద మీరు వచ్చి ఏమైతే ఆరోపణలు చేసినారో అవన్నీ రుజువు చూపించండి. మీ గవర్నమెంట్లో వన్ సైడ్ మీరు చేసుకున్నారు, మేము ఏ రోజు నేను నిందించలా. ఈరోజు కూడా పార్టీలకు అతీతంగా మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నారు.
అంతేగాని దౌర్జన్యం చేయమని కానీ, దుర్మార్గం చేయమని కానీ, భూములు ఆక్యుపై చేసుకోమని కానీ మాకు ఎమ్మెల్యే ప్రోత్సహించట్లేదు. దయచేసి మీరు మీ సత్తా లేని ఆరోపణల్ని మానుకొని కొంచెం మాకు గవర్నమెంట్కి అభివృద్ధి చేసేందుకు సహకరించాలి. లేదంటే కామ్గా కూర్చోండి. మీరు అన్నట్టే మేము దౌర్జన్యం చేస్తున్నాము, దారులు దోచుకుంటున్నాము, భూములు దోచుకుంటున్నాము, అవినీతి చేస్తున్నాము మీరు అనుకుంటే మేము చేయాల్సింది ఈ దారులు ఉన్నాయి కదా, ఒక నెల 2 నెలల లోపలనే మేము అన్నీ కూడా చేసింటాం. మేము చట్టపరంగా న్యాయపరంగా పోతున్నాం. మేము దౌర్జన్యం చేయలేదు, దుర్మార్గం చేయలేదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మీకు బుద్ధి చెప్పినారు, ఇంకా కూడా సిగ్గు లేకుండా అనవసరమా అయిన ఆరోపణలు చేస్తున్నారు. కొంచెమన్నా సిగ్గుండాలండి. నమస్కారం.